నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన నాని అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ జూలై 9, 2023లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నా ఈ ఒక్క అక్షరం రాశాక ఆ పిలుపును ఎలా పూర్తి చేయాలో తోచని తికమకతో ఖాళీని అలాగే వదిలి ఉత్తరాన్ని కొనసాగిస్తున్నా. ఈ ఉత్తరం చదివాక మీ నిర్ణయాన్ని బట్టి ఆ ఖాళీని తదుపరి ఉత్తరంలో పూర్తి చేయగలనని అనుకుంటున్నాను. మరి నేనెవరు, ఎందుకు ఈ ఉత్తరం రాస్తున్నాను లాంటి సందేహాలు ఎన్నో మీ మనసులో మొలకెత్తుంటాయని గ్రహించి ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తున్నానులేండి. నా పేరు అదంత ముఖ్యమైన విషయం కాదు, ముందు ముందు ఎలానో తెలుస్తుంది. ఇక చదువు, ఉద్యోగం లాంటి వివరాలంటారా, అవి అంతే, ముందు ముందు తెలుస్తాయి. అన్నీ ముందు ముందే తెలిస్తే ఇప్పుడు చెప్పొచ్చేదేమిటి అని నిలదీస్తున్నారా? చెప్పాల్సిన ముఖ్యమైన సంగతులు ఉన్నాయిలేండి. మా నాన్న ఉద్యోగరీత్యా కొన్ని సంవత్సరాల నుండి విదేశంలోనే ఉంటున్నాం. చదువు పూర్తవగానే ఉద్యోగంలో చేరిన అక్క పెళ్లి కొడుకుని వెతుక్కుని స్థిరపడిపోయింది అక్కడే. తనకి ప్రయాస లేకుండా నేను అలాగే చేస్తానని మా అమ్మ ఎదురు చూసి అటువంటి సూచనలు ఏమీ కనిపించకపోయేసరికి నన్ను అసమర్థుడి కింద జమ కట్టి నిట్టూరుస్తూ, కన్నవాళ్ళం మాకు తప్పదుగా రంగంలోకి దిగాల్సిందే అనేసింది. నువ్వే కావాలంటూ ఏ అమ్మాయి నా వెంటపడి వేధించలేదు. నీవు లేక నేను లేను అనిపించేంతగా ఏ అమ్మాయి నన్ను ఆకట్టుకోలేదు. ఇందులో నా తప్పే ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పెద్దవాళ్ళకే ఆ పనిభారం అప్పగించక తప్పదుగా. పెద్దవాళ్ల మీదే భారం పెట్టాడు మా వాడెంత బుద్ధిమంతుడు అని సంతోషించకుండా నన్ను నిందించడంలో ఏం న్యాయం ఉందో మీరే చెప్పండి. పెద్దవాళ్ళు ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఊహించలేమన్నది మాత్రం నిజమనిపించింది. కార్యరంగంలోకి దిగాక కానీ మా అంచనాలు అభిరుచులకు తగ్గ అమ్మాయి దొరకటం ఎంత కష్టమో అర్థం కాలేదు. దాంతో మన దేశంలో అయితే ఈ సమస్య చిటికలో తేలిపోతుందని అమ్మ తేల్చి చెప్పగానే మేం కూడా ఆ మాటను గౌరవంతో శిరసా వహించినట్లుగా రెక్కల విమానంలో ఇక్కడ వాలిపోయాం. నిజం చెప్పాలంటే మా నాన్నకి స్వదేశంలో ఏదైనా వ్యాపారాన్ని వెలగబెడుతూ దర్జాగా జీవించేయాలన్న కోరికుంది. అమ్మకు కూడా అంతే. బంధుమిత్రులందరిళ్లలో జరిగే శుభకార్యాలకు హాజరవుతూ సందడిగా రోజులు లాగించేయాలనే సరదా ఎక్కువ. ఇక నా సంగతి అంతేనండి. ఎక్కువగా భారం లేని తేలికైన ఉద్యోగం చూసుకుని స్నేహ బృందంతో కోలాహలంగా వెలిగిపోదామనే ఆలోచన అంతర్గతంగా ఉంది. అందుకే మా అమ్మ మాటను కాదనకుండా ఇష్టంగా అంగీకరించేశాం.
ఇక్కడికొచ్చాక కార్యరంగంలోకి దిగాక పరిస్థితులు ప్రపంచమంతా ఇంచుమించుగా ఒకేలా ఉన్నాయన్న నగ్న సత్యం అమ్మకు అర్థమై అదంత తేలికైన వ్యవహారం కాదని గ్రహించి ప్రయత్నాలను ముమ్మరం చేసింది. నేను ఒకసారి సరదాగా కోడలి కోసం అంత ఆతృత ఎందుకమ్మా అని అడిగాను. మా అమ్మ తక్కువేం కాదుగా, కోడల్ని కాల్చుకు తినే కార్యక్రమం రంజుగా ఉంటుందని ఈ మధ్యన ఎక్కడో చదివారా అందుకు అని సమాధానం చెప్పింది. ఈ రోజుల్ని బట్టి అలా జరిగే అవకాశం 1% కూడా లేదనిపిస్తోందమ్మా. పైగా కోడలి వేధింపులతో నువ్వే కాగిన నూనెలో వేగిపోవాల్సి వస్తుందేమో అన్నాను నేను భయం నటిస్తూ. మా అమ్మ కూడా అవునా, ఇలాంటి ఆలోచనే రాలేదు, ఇక కోడలి ప్రసక్తే తీసుకురాను అనేసింది. సమస్యల్ని చాకచక్యంతో ఎదుర్కోవాలి కానీ ఇలా అస్త్ర సన్యాసం చేసినట్టు మాట్లాడటం నీకు తాగదమ్మా, ప్రయాసపడకుండా ప్రయత్నాలను నిదానంగానే సాగించు అంటూ బోధ చేశాను బ్రతిమాలుకుంటున్నట్లు. అమ్మ కూడా ఇక నవ్వేసి ఆ తర్వాత నిట్టూర్చింది. పనులేమీ చకచకా సాగటం లేదులే, నిదానంగానే ఉన్నాయి. నేను చేసిన దానాలేమి గొప్పవి కావు కాబోలు, దానం కొద్దీ కోడలని అన్నారుగా అంది. మా అమ్మ తనకు అనుగుణంగా సామెతలను కూడా మార్చేసుకోగలదు, అంతటి చాకచక్యం ఉంది మరి. ఇలా మేము మా ప్రయత్నాలు ఏమీ ఫలించక విసిగి వేసారిపోతూ ఉంటే అదేమీ గమనించకుండా మా అక్క మేమంతా కబుర్లు చెప్పుకునే సమయంలో ఫోన్లో తన గళము కలుపుతూ ఉంటుందిగా. ఏదైనా మంచి కబురు చెప్తారేమోనని ఎదురు చూస్తూ ఉంటే ఏమి చెప్పరేం అంటూ కసురుకోవటం ఒకటి. చిరాకొచ్చి ఫోన్ తీయకపోతూ ఉంటే నోరు మూసు కూర్చున్నారేమంటూ నోరు పారేసుకుంటోంది. పిల్లాడి పెళ్ళనేది ఎంత కష్టమో మాకు తెలిసొచ్చింది. ఇలాంటి తరుణంలో ఊరు వెళ్ళొచ్చిన మా నాన్న తెచ్చిన కబురు ఒకటి మా ఆశలకు ఊపిరి పోసింది. ఈ సుదీర్ఘ ఉపోద్ఘాతానికి ముగింపు చెప్పేసి అసలు కథలకు వచ్చేస్తున్నానులేండి. మొన్ననే మా నాన్నకి తన చిన్ననాటి స్నేహితుడు ఒక ఆయన అనారోగ్యంతో మంచం మీద ఉన్నారనే వార్త తెలిసింది. వెంటనే ఆ స్నేహితుడిని చూసొస్తానంటూ ఆ ఊరికి వెళ్ళొచ్చారు. ఎక్కడికైనా వెళ్ళొస్తే మా అమ్మ యక్ష ప్రశ్నల పరంపరతో మా నాన్న జవాబుల రూపంలో చెప్పే సమాచారాన్ని సేకరిస్తుంది. ఈసారి ఆ అలవాటుకు విరుద్ధంగా మా నాన్నే ఉత్సాహంగా వివరాలను మొదలుపెట్టారు. ఆ స్నేహితుడి కూతురు చక్కని చిరునవ్వుతో మంచి మాట తీరుతో ఎలా ఆకట్టుకుందో వివరంగా చెప్తూ ఉంటే మా అమ్మ, మీరు వెళ్ళింది మీ ఫ్రెండ్కు బాగోలేదని చూడటానికి కదా, అది చెప్పకుండా అంటూ ఆశ్చర్యంగా చూసింది. వాడికేం బాగానే ఉన్నాడు, ఆర్థిక పరిస్థితి పర్వాలేదు కాబట్టి సాయానికి ఓ మనిషిని పెట్టుకున్నాడు, కుటుంబం అంతా కనిపెట్టుకుని చూస్తుంది కాబట్టి ధైర్యంగా ఉన్నాడు. అతని కూతురు ఈ మధ్యనే ఏదో ఉద్యోగంలో చేరిందిట. తండ్రికి ఇలాంటి అనారోగ్యం కలగటంతో ఉంటే ఉంటుంది లేకపోతే లేదు అనుకుంటూ సెలవు పెట్టేసి దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకుంటోంది.
ఆ అమ్మాయి రూపురేఖలే కాదు, అంతరంగము అంత అందమైనదేనని అక్కడున్న కాసేపట్లోనే అర్థమైపోయిందంటూ మళ్ళీ మునుపటి రూట్లోకి వెళ్ళిపోయారు నాన్న. అమ్మ నేను చెవులు అప్పగించి ఆశ్చర్యంగా వింటూ ఉండిపోయాము. తల్లిలా బుజ్జగిస్తూ అన్నం తినిపించటం, స్నేహితురాలిలా కబుర్లు చెప్తూ కలిసి టీవీ ప్రోగ్రాములు చూడటం, డాక్టర్లా మందుల గురించి మాట్లాడుతూనే ధైర్యాన్ని నూరిపోయటం, ఇవన్నీ తన వ్యక్తిత్వాన్ని అద్దంలా తెలియచేశాయి అంటూ నాన్న ఇంకొక సంఘటన చెప్పుకొచ్చారు. ఆ ముందు రోజు వాళ్ళంతా టీవీలో ఒక సినిమా చూశారట. అందులో ఒక రంగస్థల నటుడు భార్య వియోగాన్ని, ఒంటరితనాన్ని భరించలేక తన సహచర నటుడైన స్నేహితుణ్ణి బాధ నుండి విముక్తి ప్రసాదించమని దీనంగా కోరటం, ఆ స్నేహితుడు తర్వాత బాధపడినా కానీ అప్పుడు గుండె దిటవు చేసుకుని నిద్ర మాత్రలిచ్చి మరణానికి సహకరించడం జరుగుతుంది. ఆ సన్నివేశ స్ఫూర్తితోనో ఏమో గాని మర్నాడు మావాడు కూతుర్ని తనకు అలాంటి విముక్తిని ప్రసాదించవచ్చు కదా అని అడిగాడట. మంచం మీద కదలలేని నిస్సహాయత ఆ కోరికను కలిగించి ఉండొచ్చు. ఆ అమ్మాయికి ఆ సినిమాలో అసలు నచ్చని సన్నివేశమే అది. ఆ విషయం తెలియచేస్తూ ఆ రాత్రి ఆవేశంతో ఆ దర్శకుడికి ఒక ఉత్తరం కూడా రాసేసిందిట. తండ్రి కోరికను విన్న వెంటనే కోపంతోనూ బాధతోనూ కన్నీళ్లు పెట్టుకుని ఆ ఉత్తరాన్ని తండ్రికి చూపించింది. మన ఇంట్లో ఇంకెవరికైనా ఇలాంటి అనారోగ్య సమస్య ఏర్పడితే పరిష్కార మార్గంగా మీరు ఇదే చెప్తారా అని కూడా ప్రశ్నించింది. ఆ ఉత్తరం చదవటం పూర్తి చేసిన ఆయన, తప్పుగా మాట్లాడాను, నా మాటల్ని వాపసు తీసుకుంటున్నాను అంటూ కూతుర్ని అనునయించటము జరిగింది. ఇదంతా ఆయనే మా నాన్నకు చెప్పి ఆ ఉత్తరాన్ని సరదాగా చదవమని చూపించారట. ఈ ఉత్తరాన్ని పోస్టు చేస్తే ఆ దర్శకుడు చదువుతారో మానతారో తెలియదు కానీ మనకు తెలిసిన 10 మంది మధ్య ఈ విషయం లేవనెత్తి చర్చకు పెడితే బాగుంటుందని చెప్పి వాళ్ళ అనుమతితోనే ఆ ఉత్తరాన్ని వెంట తెచ్చానంటూ మమ్మల్ని చదవమన్నారు మా నాన్న. అప్పుడు ఇంకొక మాట చెప్పారు. సాగనంపుతూ ఇంటి బయటకు వచ్చిన ఆ అమ్మాయితో తను తండ్రిని శ్రద్ధగా చూసుకుంటున్న తీరు నచ్చిందని చెప్పారట. దానికి ఆ అమ్మాయి, ఈ మాట చాలామంది అన్నారండి నాతో. నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే కొండంత ప్రేమాభిమానాలను పంచుతూ పెద్ద చేసిన తండ్రికి అవసర సమయంలో ఈ కొంచెం చేయగలగటాన్ని గొప్పగా అనుకోవటం తప్పే కదండి. ఎవరైనా బయట వాళ్లకు నేను ఇలా చేయగలిగితే మాత్రం అది తప్పకుండా మెచ్చుకోదగ్గ విషయమేనని నాకు అనిపిస్తుంది అంటూ జవాబు చెప్పేసరికి నాన్న ఇంకా ముచ్చట పడిపోయారట. ఉత్తరం చదివాక ఆ అమ్మాయి ఆశావాద దృక్పథం ఎలాంటిదో మీకు తెలుస్తుందని చెప్పారు నాన్న. మేమిద్దరం ఆ ఉత్తరం చదివాక అమ్మ, ఏ విషయంగా ఆ అమ్మాయి మీకు అంతగా నచ్చిందో అర్థమైంది, నేను 100కి 100 మార్కులు వేసేస్తున్నా అంటూ ఆనందంగా ప్రకటించేసింది. నేను కొంచెం సంశయంగా చూస్తూ అమ్మతో అన్నాను, ఆ అమ్మాయి తనకెంతో ఇష్టమైన తండ్రికి చేయగలుగుతున్నానని, ఇంకెవరికి అలా చెయ్యలేనని చెప్పడం విన్నావుగా, మనకి అలాంటి సేవలు అందిస్తుందని భ్రమపడటం లేదు కదా అన్నాను. అమ్మ చిన్నగా నవ్వింది. తల్లిదండ్రులతో సమానంగా ప్రేమాభిమానాలను అందించాలని కోరుకోవటం అత్యాశేనని నాకు తెలుసు కదా.
అలా ఎందుకు అనుకుంటాను? అయితే ముందు మనం ఇచ్చిన ఆదరాభిమానాలను పుచ్చుకుని తిరిగి ఇవ్వటంలో నిర్లక్ష్యం చూపించే రకం కాదని, ఇచ్చిపుచ్చుకునే సంస్కారం ఉన్న అమ్మాయి అని అర్థమై నచ్చిందంటున్నా అంటూ వివరణిచ్చింది. ఒక పిట్ట కథలా ఉన్న ఈ ఉత్తరంలోని మరో ఉత్తరం గురించిన ఉదంతము చెప్తాను. ఆ ఉత్తరంలో ఒక మంచి సినిమా తీసినందుకు దర్శక నిర్మాతలిద్దరికీ ప్రశంసలున్నాయి. తర్వాత పెద్దవాళ్లైన పిల్లలు తమ దగ్గరకు వచ్చిన పెద్దలతో వాళ్ళ మనసులు గాయపడని విధంగా ఎంత సున్నితంగా వ్యవహరించాలో పరోక్షంగా తెలియచేస్తూ, పెద్దవాళ్ళు కూడా పిల్లల వ్యవహారాలలో తలదూర్చి లేనిపోని తలనొప్పుల సమస్యలు తెచ్చుకోకుండా కేవలం సలహాలు మాత్రమే ఇచ్చి ఊరుకోవటం గౌరవంగా ఉంటుందనే సందేశం లాంటి హెచ్చరిక నచ్చిన విషయంగా పేర్కొనడం జరిగింది. ఆ తర్వాత పిల్లల దగ్గర నుండి పల్లెకు బయలుదేరిన పెద్దవాళ్ళిద్దరూ నాలుగు మొక్కలున్న చిన్న ఇంటిలో అన్ని పనులు అరమరికలు లేకుండా కలిసి చేసుకుంటూ కబుర్లతో సరదాగా కాలక్షేపం చేయటం, సాయంకాలాలు పొలం గట్లపైకి షికారుగా వెళ్ళొస్తూ దారిలో కనిపించిన బంధుమిత్రుల్ని ఆత్మీయంగా పలకరించటం, అప్పుడప్పుడు వచ్చిపోయే పిల్లలతో దూరమై దగ్గరయ్యే ఆనందాన్ని అనుభవించటం చూసి ముచ్చట పడుతూనే ఇలాంటి సన్నివేశాలు ఇంకొన్ని చూస్తామని ఆశపడుతూ ఉంటే అనుకోని విధంగా వాళ్లను విడదీసి మా కళ్లను కన్నీటి కాలువలుగా మార్చేశారు. ఏం చేస్తాం, ఒక్కోసారి విధి వైపరీత్యాలుగా అలానూ జరుగుతూ ఉంటాయని సరిపెట్టుకుని గుండె బరువును తట్టుకున్నామని చెప్తూ చివరగా అసలు నచ్చని సన్నివేశ విషయ ప్రస్తావన చేసింది. భరించలేని బాధతో విముక్తి కోరిన స్నేహితుడికి ఎన్నో మార్గాల ద్వారా సేద తీరే అవకాశం ఉందని నచ్చజెప్పాల్సింది పోయి మరణమే విముక్తి మార్గం అని చెప్పినట్లుగా అలా చేయటం సమంజసంగా లేదు. పైగా పరోక్షంగా తప్పుదారిని సూచించినట్లుగానూ ఉంది. మూల కథలో అలా ఉన్నా మార్పు చేస్తే బాగుండేది కదా. వారిద్దరూ కొన్నాళ్ళు ఆ స్నేహితుడితో ఉండి గత అనుభవాలను అంతకు ముందులా పద్యాలు సంభాషణ రూపంలో నెమరు వేసుకుంటూ సరదాగా కాలక్షేపం చేస్తూ స్నేహితుడి దుఃఖాన్ని తగ్గించే ప్రయత్నం చేయొచ్చు కదా. లేకపోతే అతనే తన ఇంట్లో తనలాంటి ఒంటరిగాళ్ళు నలుగురికి ఆశ్రయం ఇచ్చి అందరూ కలిసి పనులు చేసుకుంటూ కాలం గడిపినా బాగుండేదిగా. పోనీ ఓ 10 మందిని శిష్యులుగా స్వీకరించి తన నటనానుభవాలను మెలకువలను నేర్పించటం మంచి కాలక్షేపంగానే ఉంటుంది కదా. లేదు తన అనుభవాలను గ్రంథస్థం చేయటము మంచి ప్రయత్నంగా ఉండదా? ఇలాంటి ఏదో ఒక మార్గాన్ని సూచించి ఉంటే బాగుండేదని నా అభిప్రాయం అంటూ తెలియచేసింది. ఆ ఉత్తరం చదివాక అమ్మ నీ సంగతి ఏమిటంటూ నా వైపు చూసింది. నా అభిప్రాయం కోసమని అర్థమైంది. వృద్ధాప్యంలోనూ ఆనందంగా జీవించవచ్చని తెలియచేసిన తీరులోని భావుకత నాకు బాగా నచ్చింది అని చెప్పేశాను. ఇదండి విషయం. ఆ అమ్మాయి ఎవరో, నేనెందుకు ఈ ఉత్తరం రాస్తున్నానో అన్నీ మీకు అర్థమైపోయి ఉంటాయి.
అప్పటి పరిస్థితిని బట్టి ఈ విషయం కదపటం బాగుండదని, ఆ పైన అందరి అభిప్రాయాలు ముందుగా తెలుసుకోవాలనే ఆలోచనతోనూ ఆ పని చేయలేదని చెప్పిన మా నాన్న మీ అభిప్రాయాన్ని తెలుసుకోవలసిన బాధ్యతను నాకు అప్పగించారు. దాని ఫలితమే ఈ ఉత్తరం. ఇది కేవలం ఉత్తరం మాత్రమే కాదండోయ్, కాబోయే యజమానిరాలిగా మా ఇంటి ఆధిపత్యాన్ని స్వీకరించమని మా కుటుంబ సభ్యులందరి ఆమోద ముద్రతో మీకు అందజేస్తున్న అభ్యర్థన పత్రం. మీ అనుమతి లభిస్తే నా అనే అక్షరం పక్కన ఉన్న ఖాళీలో కాబోయే జీవన సహచర్యనో, జీవితంలోకి నిత్య వసంతాన్ని వెంటబెట్టుకుని వచ్చే వాసంతి అనో తదుపరి లేఖలో రాయొచ్చు. ఏ కారణంగానైనా మా ప్రతిపాదనను తిరస్కరిస్తే కనీసం స్నేహాన్నైనా కొనసాగించమని నా అభ్యర్థన. మీ వాళ్ళందరితో పరిచయం కలిగించుకోవటానికి వచ్చే వారం మేమంతా మీ ఊరికి వస్తున్నాం. మా వసతి వగైరాలు మేమే ఏర్పాటు చేసుకుంటున్నాంలేండి. సూటిగా అసలు విషయమే కాకుండా ఇంత సొద ఎందుకు రాయాల్సి వచ్చిందో కూడా చెప్పనా? మా ఇంట్లో వాళ్ళందరి మనోభావాలు, మా ఇంటి వాతావరణం ఎలా ఉంటాయో మీకు కొంచెంగానైనా అవగాహన కలిగిద్దామనే అభిప్రాయంతో మాత్రమే. ఆఖరిగా ఒక విషయం, ఈ ఉత్తరంలోని మొదటి చివరి అక్షరాలు రెండూ కలిపితే మా వాళ్ళు నన్ను పిలిచే వాడుక నామం అవుతుంది. ఇక మీ నిర్ణయాన్ని తెలుసుకున్నాక నీ అనే అక్షరం పక్కన నా సంతకం తీరు మారుతుందని తెలియచేస్తూ ముగిస్తున్నానండి. నీ కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.